Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా aasara pension గత ప్రభుత్వ aasara పింఛనుగా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛనుగా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే పింఛన్ అయితే పెంచాలని ఇటు ప్రతిపక్ష నాయకులు అలానే ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటు అసెంబ్లీలో కూడా పెద్ద వాగ్వాదం జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే మనకైతే ప్రభుత్వం అయితే జీవో అయితే జారీ చేసింది. డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. aasara pension పెంచి ఎవరు విడుదల చేస్తుంది, ఎప్పటి నుంచి విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. ఛానల్ ఫేస్ మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పబోతుంది. మొత్తం అయితే aasara pension సంబంధించింది అయితే ఇటు ప్రతిపక్ష నాయకులు ఇటు ప్రజలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు పింఛన్ అయితే ఇవ్వాలనేసి పెంచి. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ తెలంగాణలో గెలిచిన వెంటనే aasara pension పెంచి డబ్బులు అయితే ఇస్తామని చెప్పింది. కానీ మనకైతే ఇంకా aasara pension పెంచలేదు కాబట్టి అంటే చేయూత పింఛను కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఇటు ప్రజలు ఇటు ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే పింఛన్ అయితే పెంచబోతుంది. వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి దాని ప్రకారమే మనకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి విడుదల చేస్తారంటే ఆగస్టు 1వ తేదీ అయితే బ్యాంక్ ఖాతాలు జమ చేస్తారంట. దీనికి సంబంధించి వివరణ కూడా ఇచ్చేశారు రాష్ట్ర ప్రభుత్వము. దీనికి సంబంధించి వివరణ కూడా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మొత్తానికి అయితే ఆగస్టు 1వ తేదీ బ్యాంక్ ఖాతాల్లో మనకైతే జూన్ నెల జూలై నెల సంబంధించింది ఎవరికైతే బ్యాంక్ ఖాతాలు జమ కాలేదు అంటే ఎవరికైతే పింఛన్ రాలేదో వాళ్ళకైతే మనకైతే ఆగస్టు 1వ తేదీ విడుదల చేస్తారు. అలానే ఆగస్టు నెల సంబంధించింది కూడా మనకైతే ఆగస్టు 1వ తేదీ విడుదల చేస్తారు. అంటే ఇప్పుడు వృద్ధులకి వితంతులకి 4,000, దివ్యాంగులు 6,000 కాబట్టి ఒకేసారి అయితే 3 నెలలకు సంబంధించింది డబ్బులు విడుదల చేస్తారు. దీనికి సంబంధించింది కూడా మనకైతే జీవో కూడా జారీ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తం అయితే మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఆగస్టు 1వ తేదీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. మరి బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే డబ్బులు అయితే విడుదల కాదు. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.